నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ను తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలంగాణ ఫార్మేషన్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వచ్చే తెలంగాణ ఫార్మేషన్ డే ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా తప్పకుండా మీరు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేటితో టెట్ పరీక్షలు ముగింపు. ఈ రోజుతోటి లాస్ట్ టెట్ పరీక్షలు అయితే ముగింపు అయితే అయిపోతాయి. అయితే 12న టెట్ ఫలితాలు, ఉపాధ్యాయ ఉద్యోగార్థులకు నిర్వహించినటువంటి టెట్ ఫలితాలు ఈ నెల 12వ తేదీన విడుదల కానున్నాయి. శనివారం జరిగిన పరీక్షకు 83, అదేవిధంగా 84% హాజరైనట్టు టెట్ కన్వీనర్ రాధారెడ్డి గారు తెలపడం అనేటువంటిది జరిగింది. కాబట్టి టెట్ అనేటువంటిది ఫలితాలు ఒక డేట్ అనేటువంటిది అనౌన్స్ చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఏదైనా ఒక పరీక్ష రాసినప్పుడు దానికి సంబంధించినటువంటి డేట్ అనేటువంటిది అనౌన్స్ చేయడం ద్వారా చాలామంది అభ్యర్థులకు క్లారిటీ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే ఇప్పటి వరకు మనం టెట్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే రాయడం అనేటువంటి జరిగింది. దాని తర్వాత dsc plan ఎట్లా చేసుకోవాలి, ఏ రకంగా చదవాలి అని ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది తప్పకుండా వేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందండి. కాబట్టి మేబీ ఈ యొక్క నెలలోనే మన యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది పకడ్బందీగా ప్లాన్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు టెట్కి సంబంధించినటువంటి ఒక ప్రీ ఫైనల్ ఎగ్జామ్ లాగా అయిపోయిందండి మనకు. దానికి అనుగుణంగా మన యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేటువంటిది మనము టెట్లో అడిగినటువంటి విధానాన్ని బట్టి మన ప్రిపరేషన్ అనేటువంటిది ఏ రకంగా చేయాలి, ఎలా చేయాలి అనేటువంటిది ఇంకా కొద్దిగా పదును పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది మన యొక్క ప్రిపరేషన్లో. సో ఆ రకంగా ప్రిపేర్ కావాలని, అదేవిధంగా ఎలాంటి పోస్ట్ పోన్ గురించి ఆలోచించకుండా మీరందరూ కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో జూన్ నెల అనేటువంటి చాలా కీలకము నిరుద్యోగ అభ్యర్థులు. కాబట్టి జూన్లోనే మన గురుకులాలకు సంబంధించింది, అదేవిధంగా జైలుకి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా జూన్లోనే మనకు జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎనీ how మిత్రులారా, తప్పకుండా అయితే మంచి ఒక ప్లాన్ అయితే చేద్దాము. తప్పకుండా ఉద్యోగం వచ్చేంత వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.